అందరికీ నమస్కారం. కన్యా రాశి వారికి కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చేటటువంటి శుభ సూచకాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవితంలో శుభప్రదమైనటువంటి రోజులు రాబోతున్నాయి, కోటీశ్వరులు కాబోతున్నారు అనేది తెలియచేయడానికి కొన్ని సంకేతాలనేవి వస్తూ ఉంటాయి. మరి ఆ సంకేతాలు ఏంటి అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కన్యా రాశికి గురువు ఈ రాశి నుంచి భాగ్యస్థానంలో సంచారం చేయబో చేస్తూ ఉండడం, శని ఆరో స్థానంలో రవాణా చేయటం, రాహు ఏడో స్థానం, కేతు ఒకటో స్థానం నుంచి సంచారం చేయటం వల్ల కన్యా రాశి వారికి శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్పబడుతోంది. ఆర్థిక పరంగా ఈ కన్యా రాశి వారికి మిశ్రమ ఫలితాలనేవి కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆదాయానికి తగ్గట్టు ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి ఆర్థిక పరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పబడుతోంది. గ్రహాల మార్పు వల్ల ఆర్థికపరమైన విషయాల్లో ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఈ సమయంలో తెలివిగా ఖర్చులు చేయాల్సి ఉంటుంది. ముఖ్యమైన ఖర్చులకు ప్రాధాన్యత ఇవ్వడం, పెట్టుబడులను నివారించడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మనం లైఫ్లో ఎదగడానికి చాలా కష్టపడుతూ ఉంటాం. అయితే మనలో కొంతమంది ఉన్నట్టుండి ఒక్కసారిగా జీవితంలో సెటిల్ అయిపోతూ ఉంటారు. అప్పుడు మనం అబ్బా వీళ్ళది ఎంత అదృష్టం అని అనుకుంటాం. మన జీవితంలో వచ్చే అదృష్టాన్ని మనమే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం అని మర్చిపోతాం. అవునండి, ప్రతి మనిషికి కూడా మంచి రోజులు రాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. అలాగే కన్యారాశి జాతకులకి కూడా మంచి రోజులు రాబోయే ముందు వారి జీవితంలో కొన్ని విషయాల్లో శుభ సంకేతాలు ఎదురవుతాయి. కానీ వాటిని వాళ్ళు జాగ్రత్తగా గమనిస్తూ ఉంటే అప్పుడు మనకవి అర్థమవుతాయన్నమాట. మన ఇంటికి అదృష్ట లక్ష్మిని ఆ శుభ సంకేతాలు తీసుకొస్తాయి. మరి అవేంటో ఇప్పుడు చూసేద్దాం. మంచి రోజులు రావడానికి ముందు కొన్ని శుభ సంకేతాలు వాటంతట అవే కన్యారాశి వారి కళ్ల ముందు కనపడుతూ ఉంటాయి. వాటిని అర్థం చేసుకోగలిగితే లైఫ్లో సగం కష్టాలు తీరిపోతాయని చెప్పుకోవచ్చు. ఇలాంటి సంకేతాల్లో మొదటిది ఇంట్లో పూజ చేసేటప్పుడు కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో పువ్వు రావడం. మనందరికీ ఒక విషయం తెలుసు, అదేంటంటే కొబ్బరికాయ మనం కొట్టినప్పుడు కుళ్ళిపోతే అది అపశకునంగా భావిస్తాం. అదే కొబ్బరికాయలో పువ్వు వస్తే జరగబోయే శుభానికి దాన్ని సంకేతంగా పరిగణిస్తాం. కొన్నిసార్లు మనకి తెలియకుండానే ఇంట్లోకి నల్ల చీమలు చక్కగా క్యూ కట్టుకుని వచ్చేస్తూ ఉంటాయి. అవి చాలా డిసిప్లిన్డ్గా ఉన్నాయి కదా అనిపిస్తాయి. కానీ లోపలికి వెళ్ళి అవి చక్కగా చక్కెర బెల్లం తినేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కొంచెం కోపం చికాకు వచ్చినా మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. కన్యారాశి వారి ఇంట్లో ఏదైనా పాడైపోయిందనుకోండి, ఈ నల్ల చీమలు తినేయడం వల్ల అప్పుడు అది మీకు అదృష్టానికి శుభ సూచకం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. అలాగే కన్యా రాశి వారి ఇంటి ఆవరణలో ఏదైనా పక్షి గూడు పెట్టుకుంటే దాన్ని మీరు అస్సలు పొరపాటున కూడా తరమకండి. ఎందుకంటే పక్షి గూడు అనేది సమృద్ధికి సూచన. మీ ఇంట్లో ప్రతిదీ కూడా సమృద్ధిగా ఉండబోతోంది అనడానికి అది సంకేతం అని చెప్పుకోవచ్చు. ఇక గుడికి వెళ్ళి వచ్చే టైంలో తెల్లటి ఆవు, బ్రాహ్మణులు ఎదురు రావడం మీకు చాలా చాలా గుడ్ సైన్ అనమాట. అంటే మంచి శుభ సంకేతం. జీవితంలో మీరు పొందబోయే సక్సెస్ కు అది సూచన అని చెప్పొచ్చు. కొందరు ఏనుగు కనిపిస్తే భయపడతారు, కానీ అలా ఎప్పటికీ చేయకూడదు. ఏనుగును లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ప్రసాదంగా ఏమైనా పెడితే ఈ కన్యా రాశి వ్యక్తులకు సకల శుభాలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. మీ జీవితంలో మంచి రోజులు రాబోయే ముందు ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వాతావరణం అనేది సానుకూలంగా మారడం ప్రారంభమవుతుంది. ఒక వ్యక్తి ఏదైతే అనుకున్నాడో అది నిజం కావడం ప్రారంభమవుతుంది. అంతేకాదు, ఒక వ్యక్తిలో సానుకూల శక్తి కూడా ప్రవహిస్తూ ఉంటుంది. ఏదైతే పాజిటివ్ థాట్ వచ్చిందో ఆ థాట్ గనక మీరు ఆచరణలో పెట్టారంటే దానికి గుడ్ రిజల్ట్ కూడా వచ్చేస్తుంది అనమాట. అది మీకు శుభ సంకేతం అని చెప్పొచ్చు. ఇకపోతే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మంచి రోజులు ప్రారంభమయ్యే ముందు కన్యారాశి వ్యక్తుల కలలో దేవుణ్ణి చూడటం, కల్లో నిధి కనిపించటం, చెట్లు మొక్కలు పచ్చదనం కనిపించటం జరుగుతుంది. కలలో ఇవి కనిపిస్తే త్వరలోనే మీ జీవితంలో మంచి రోజులు ప్రారంభానికి ప్రతీకగా పేర్కొంటారు జ్యోతిష్య పండితులు. ఇక మీ ఇంట్లో చెట్లు మొక్కలు పచ్చగా ఎదుగుతున్నాయనుకోండి, అవి మీకు మంచి రోజులు రావడానికి ముందు వచ్చే సూచనలు అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఇక ముఖ్యంగా తులసి మొక్క పచ్చగా అందంగా కనిపిస్తూ ఉంటే, అదేవిధంగా ఇంట్లోని అరటి చెట్లు, మనీ ప్లాంట్ కూడా పచ్చగా మారుతాయి. ఈ సంకేతాలు కూడా శ్రేయస్సుకు చిహ్నంగా పేర్కొంటున్నారు జ్యోతిష నిపుణులు. మీరు ఒక పని మీద ఉదయాన్నే ఇంటి నుంచి బయటకు వెళ్తూ ఉన్నారు. దారిలో పెళ్ళైనటువంటి కొత్త జంట మీకు ఎదురైతే మీకు గుడ్ టైం స్టార్ట్ అయిందని అర్థం చేసుకోండి. కన్యారాశి వారికి మంచి రోజులు ప్రారంభానికి దీన్ని శుభ సంకేతంగా పరిగణిస్తారు. మీరు ప్రయాణాలు చేస్తున్నటువంటి టైంలో పాములు, కోతులు కనిపిస్తే అది మంచి సమయానికి శుభ సూచకం. ఇది ఈ కన్యారాశి వారి యొక్క జీవితంలో ఆర్థిక సంక్షోభాన్ని తొలగిస్తుంది. ఇంట్లోకి ధన ప్రవాహం ప్రారంభమవుతుంది. అంతేకాదండి, గబ్బిలం గూడు ఇంట్లో ఉంటే శుభప్రదమని భావిస్తారు కొంతమంది అయితే. ఇకపోతే కన్యారాశి వారికి ఏదైనా పక్షి వచ్చి మిమ్మల్ని తాకినా, మీపై వాలినా దాని గురించి దిగులు చెందవలసిన అవసరం లేదు అని చెప్పి చెప్పబడుతోంది. ఎందుకంటే ఇది మీకు మంచి రోజులు రాబోతున్నాయనడానికి సంకేతం. పక్షి ఒక వ్యక్తిని తాకినప్పుడు అతని అదృష్టం మొదలవుతుందని బలంగా నమ్ముతారు. శకున శాస్త్ర ప్రకారం ఈ విషయాన్ని చాలా వివరంగా చెప్పబడిందనమాట. ఒకవేళ మీ ఇంట్లో అకస్మాత్తుగా ఒకే చోట మూడు బల్లులు కనిపిస్తే లక్ష్మీదేవి వస్తోందని అర్థం. ఇది చాలా శుభ సంకేతంగా పరిగణించబడుతుందండి. తులసి మొక్క చుట్టూ మూడు బల్లులు కనిపిస్తే అది కూడా చాలా శుభప్రదంగా భావిస్తారు.
అయితే ప్రతిరోజు తులసి మొక్క చుట్టూ అనేక బల్లులు ఒక్కసారిగా కనిపిస్తే అది అశుభ సంకేతంగా పరిగణించాలి. ఇక కొంతమంది ఇంట్లో తాబేళ్లు పెంచుతూ ఉంటారు. పెద్ద పెద్దవి కాదండి, చిన్న చిన్న తాబేళ్లు పెంచుతారు. కొంతమంది ఇంటి ఈశాన్య మూల చిన్న బావిలా తవ్వించి అందులో తాబేళ్లు పెంచుతూ ఉంటారు. మీరు తాబేలును చూడడం అనేది మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పి అనడానికి ఒక మంచి శుభ సంకేతం. కన్యారాశి వారితో పాటు మిగిలిన వ్యక్తులకు కూడా తాబేలును చూస్తే వారిని అదృష్టం వరిస్తుంది. మామూలుగా తాబేలును కూర్మం అని కూడా అంటారు. కూర్మావతారమైనటువంటి విష్ణు అవతారాలలో తాబేలు కూడా ఒకటి. మీకు కలలో తాబేలు కనబడితే అదృష్టానికి సంకేతం. ఈ విధంగా మీ అదృష్టం అనేది ప్రకాశిస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే ఇంటి పైకప్పు మీద కోయిల కూస్తూ ఉంటే అది శుభసూచకం. ఇది జరిగితే మీ సంపద పెరుగుతుంది. ఇంటికి సంపద రాకకు ఇది సూచన అని చెప్పొచ్చు. ఇది మీ డబ్బు సమస్యలన్నింటినీ పరిష్కరిస్తుంది. ఇక మీరు మీ ఇంటి దగ్గర లేదా రోడ్డుపై నెమలిని చూసినట్లయితే లేదా నెమలి నాట్యం చేయడం చూస్తే ఆ రోజు నుంచి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. నెమలిని చూడడం శుభప్రదంగా భావిస్తారు. మీకు కలలో లేదా రోడ్డుపై బంగారు రంగు పాము కనిపిస్తే మీకు మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయని చెప్పి అదృష్టానికి చిహ్నంగా పరిగణిస్తారు. చాలా మంది బల్లి మీద పడితే చికాకు పడిపోతూ ఉంటారు, అశుభంగా భావిస్తూ ఉంటారు. అయితే అదే బల్లి కొన్ని చోట్ల పడితే శుభాలు జరుగుతాయని నమ్ముతారు. శాస్త్ర ప్రకారం కుడి చేతిపై బల్లి పడి వెంట వెంటనే పైకెక్కడానికి ప్రయత్నిస్తే త్వరలోనే మీరు కుంభస్థలాన్ని కొట్టబోతున్నారు అని అర్థం. బల్లి సంపదకు చిహ్నంగా భావిస్తారు. మీకు ఆర్థికపరమైన విషయాల్లో లాభాలొస్తాయని అర్థం. ఈ సంకేతం ద్వారా మీ ఇంటికి లక్ష్మీదేవి అనుగ్రహం లభించబోతోంది అని అర్థం చేసుకోవచ్చని వాస్తు శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. మీ ఇంట్లో కూడా ఈ సంకేతాలు కనిపిస్తే మీ జీవితంలోకి లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది రాబోతోంది అని అర్థం. ఇకపోతే గరుడ పక్షికి మన హిందూ సనాతన ధర్మంలో చాలా ప్రముఖమైనటువంటి స్థానం ఉందని చెప్పుకోవచ్చు. వైష్ణవ మతంలో గరుడ పక్షి అని పిలువబడే నీలకంఠ పక్షిని హిందూ మతంలో విష్ణువు లేదా నారాయణుని వాహనంగా పరిగణిస్తారు. అంతేకాదండి, గరుత్మంతుడు సకల దేవతల రక్షకుడిగా కూడా చెప్తూ ఉంటారు. నీలకంఠుని రాకను వైష్ణవ మతంలో శుభ సంకేతంగా భావిస్తారు. మంచి జరగబోయే ముందు వచ్చే ఒక శుభ సూచికగా భావిస్తారు. అంతేకాదు, ఇది ఆనందం, శ్రేయస్సు, ఐశ్వర్యం, అదృష్టానికి శుభసూచకంగా పరిగణిస్తారు. మరి కన్యారాశి గల జాతకులకు మంచి రోజులు రాబోయే ముందు మనకి కనిపించేటటువంటి శుభ సూచకాలని మనం చూసాం. ఆ సంకేతాలు ఎలా గుర్తించాలో కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇలా శుభ సంకేతాలు మన జీవితానికి రావాలి అంటే మనలో మంచి బాగా ఉండాలి. మనం ఎప్పుడూ మంచి చేస్తూ ఉండాలి. భగవంతుని యొక్క శుభ దృష్టి మనపై ఉండేలా మన జీవితాన్ని మనం మరల్చుకోవాలి. అలా చెయ్యాలి అంటే ఎవరైతే ఆపదలో ఉన్నారో, ఎవరైతే అవసరతలో ఉన్నారో వారికి మీ వంతు సాయం చేస్తూ ఉండండి. అన్నార్తులకి మీకు వీలైనంతగా అన్నదానం లేదా ఏదైనా తినడానికి ఇస్తూ ఉండండి. ఇక ఎవరైతే ముసలివారు అంటే వయసు మీద పడి వృద్ధులైపోయినటువంటి వాళ్ళు కానీ వికలాంగులు కానీ ఉంటారో వారికి మీ వంతు సాయాన్ని అందించండి. అంటే ఒక బ్లాంకెట్ కొనిపెట్టడము, ఒక బట్టలు కొనిపెట్టడము, ఇలాంటివి ఏదైనా మీరు చేయగలిగినంత వరకు మీకు చేతనైనంత సాయాన్ని చేయండి. లేదా మీకు వీలైతే మీకు తెలిసిన వారి సాయాన్ని తీసుకుని మరీ వీరికి సాయపడటం అలవాటు చేసుకోండి. అలా చేయటం ద్వారా ఏమవుతుందంటే భగవంతుని యొక్క శుభదృష్టి అనేది మీ పైకి రావడంతో ఆటోమేటిక్గా మీ యొక్క జీవితంలో చేంజ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీ జీవితంలో వచ్చే మార్పుకి శుభ సూచకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అలా స్టార్ట్ అయితే ఆ సంకేతాలు మీకు కనిపిస్తే మీకు మంచి రోజులు రాబోతున్నట్లే లెక్క. లక్ష్మీదేవి మీపై దయ చూపిందని అర్థం అని పేర్కొంటున్నారు జ్యోతిష్య పండితులు. లక్ష్మీదేవి త్వరలోనే మీ ఇంటికి వస్తుందని చెప్తున్నారు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.